ఏకశరీరమై ఉండును. తన వాక్యము లేఖనము మనందరి నిమిత్తమే దేవుడు దీవించి కాపాడును గాక.
Thank you అయ్య గారు. రెండవ బైబిల్ పాఠము యోహాను సువార్త రెండవ అధ్యాయం మొదటి రెండు వచనాలు.
ఈ ప్రత్యేకమైన వివాహ దినం కొరకు ఏర్పాటు చేసిన పరిశుద్ధ లేఖనములు యోహాను సువార్త రెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు. మూడో దినమున గలిలయలోని కానా అను ఊరిలో ఒక వివాహము జరిగెను. యేసు తల్లి అక్కడ ఉండెను. యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి.
Thank you అయ్య గారు. మూడవ బైబిల్ పాఠము ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండు నుండి ముప్పై మూడు వరకు మనము విందాం.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. పత్రిక పాఠంలో నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనం నుండి నేను చదువుతున్నాను, శ్రద్ధగా ధ్యానం. స్త్రీలారా, ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. క్రీస్తు సంఘమునకు శిరస్సు ఉన్నలాగున పురుషుడు తన భార్యకు శిరస్సు ఉన్నాడు. క్రీస్తు శరీరమునకు శిరస్సు ఉన్నాడు. సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా భార్యలు ప్రతి విషయములోనూ తమ పురుషులకు లోబడవలెను. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి. అటువలే క్రీస్తు సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమ గల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనును. అటువలనే పురుషుడు కూడా తన సొంత శరీరమును వలె తన భార్యను ప్రేమింప బద్ధులై ఉన్నారు. తన భార్యను ప్రేమించువాడు తన్ను ప్రేమించుచున్నాడు. తన శరీరమును ద్వేషించువాడు లేడు గాని ప్రతివాడును దాన్ని పోషించి సంరక్షించును. మనము క్రీస్తు శరీరమునకు అవయములమై ఉన్నాము గనుక అలాగే క్రీస్తు కూడా సంఘమును పోషించి సంరక్షించున్నాడు. ఈ హేతువు చేత పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును. వారిద్దరును ఏక శరీరమై అందురు. ఈ మర్మము గొప్పది. దేవునికి మహిమ కలుగును గాక.
నాలుగవ బైబిల్ పాఠము ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఆరు నుండి తొమ్మిది వచనాలు ఎవాంజలిస్ట్ రాజ్ కుమార్ గారు చదివి వినిపిస్తారు. హైదరాబాద్ నుంచి వచ్చిన దైవజనులు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఆరు నుంచి తొమ్మిది వచనాలు చదువుకుందాం. అప్పుడు గొప్ప జన సమూహపు శబ్దమును, విస్తారమైన జనముల శబ్దమును, బలమైన ఉరుముల శబ్దమును పోలిన ఒక స్వరము, సర్వాధికారి కార్యు ప్రభువునకు మన దేవుని దేవుడు ఏలుచున్నాడు, ఆయనను స్తుతించుడి. గొర్రెపిల్ల వివాహ మహోత్సవ సమయం వచ్చి ఉన్నది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొని ఉన్నది. కనుక మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచమని చెప్పగా వింటిని. మరియు ఆమె ధరించుకొనుటకు ప్రకాశమానమును నిర్మలమునైన సన్నపు నారా బట్టలకు బట్టలు ఆమెకి ఇవ్వబడెను. అవి పరిశుద్ధుల నీతి క్రియలు. మరియు అతడు నాతో ఇలాగు చెప్పెను, గొర్రెపిల్ల పెళ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని వ్రాయుము. మరియు ఈ మాటలు దేవుని యథార్థమైన మాటలని నాతో చెప్పెను. చదవబడిన వాక్యాన్ని దేవుడు దీవించి కాపాడుగాక.
ఓకే, ఆ నాలుగు వాక్య భాగాలను మనం చదువుకుందాం. వివాహ వ్యవస్థ ఏ విధంగా ఏర్పాటు చేయబడ్డదని, అట్టి వివాహాన్ని ప్రభువు కూడా ఏ విధంగా ఘనపరచాడని, జతపరచబడ్డటువంటి వాళ్ళు ఏ విధంగా ఉండాలని భార్యాభర్తలు, చివరికి మన ఆత్మీయ స్థితి ఏంటిది అనేటువంటిది కూడా మనం చదువుకున్నాం. ఈ సమయమందు మన మధ్యలో మన ప్రియులు మరి ఈ ప్రాంతమును ఎంతగానో ప్రేమించి మరి దాదాపుగా పదకొండు సంవత్సరాలు ఇక్కడ మరి ఈ ప్రాంతంలో బిషప్గా ఉన్నటువంటి మరి మన ప్రియతమ బిషప్ గారు బిషప్ ప్రేమ్ కుమార్ గారు మన మధ్యలో ఉన్నారు. ఆ కొద్ది నిమిషాలు వారు వధూవరులను ఉద్దేశించి అలాగే కూడి వచ్చిన జనులందరినీ ఉద్దేశించి మరి వివాహ వ్యవస్థను గురించినటువంటి కొన్ని మాటలు చెప్పాల్సిందిగా ప్రభువు పేట నేను మనవి చేస్తూ వారిని నేను ఆహ్వానిస్తున్నాను. చప్పట్లతో వారిని ఆహ్వానిస్తాం.
నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీవు పలికితే నాకు మేలయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా. నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించేది, నా బాధలలో నెమ్మదినిచ్చేది. నీ వాక్యమే నన్ను బ్రతికించేది, నా బాధలలో నెమ్మదినిచ్చేది. నీవు పలికితే నాకు మేలయా, నీవు పలికితే నాకు మేలయా. నీ దర్శనమే నాకు చాలయా, నీ దర్శనమే నాకు చాలయా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా.
Thank you. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మరియు యవన ప్రాయంలో ఉన్న పెండ్లి కుమారుడైన సుమంతకు, పెండ్లి కుమార్తె అయిన సుస్మితకు దేవుని యొక్క కృప చొప్పున సంపూర్ణమైన దీవెన పొందాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. సో మనందరూ కూడా చదవబడిన వాక్యాలు విన్నాం. ఆ వివాహానికి ఎంత గొప్పగా.